ప్రతి తల్లిదండ్రులకు నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి, ఉన్నటువంటి ప్రతి సబ్జెక్ట్ లెక్చరర్ గారికి మరియు నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జనసేన నాయకులు రేణువర్మ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇందాక రేణువర్మ అన్న చాలా చక్కగా చెప్పారు. నిజంగా చాలా ఇన్స్పిరేషన్ అయినటువంటి వాళ్ళ గురించి చాలా చక్కగా చెప్పారు. నేను ముఖ్యంగా ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మొన్న సార్ వాళ్ళు వచ్చి పిలిచిన వెంటనే అంగీకరించడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏమంటే, నేను చదివింది ఈ కాలేజీలోనే. నేను మాది వచ్చేసి కోసిగి, అక్కడ టెన్త్ వరకు చదువుకున్నాను. తర్వాత మా వెళ్ళాలి అని చెప్పి జమ్మన్న సార్ అంటే చాలామందికి భయంతో కూడిన భక్తి ఉంటుంది. బట్ దురదృష్టవశాత్తు ఆయన ఇప్పుడు లేరు. ఆయన్ని వెళ్ళి మా నాన్నగారు అడిగితే కోసిగిలో ఎక్కడ వదలొద్దు, ఒక గర్ల్స్ కాలేజీలోనే వదలని చెప్పడం వలన కేవలం అక్కడ టెన్త్ ఎంతమంది చదివి ఏ కాలేజీలో వెళ్ళినా నేను మాత్రమే మా నాన్నగారు తీసుకొచ్చి ఇక్కడ గర్ల్స్ కాలేజీలోకి వదిలారు. అప్పుడు నేను చాలా బాధపడ్డా, అందరూ ఆర్ట్స్ కాలేజీలో చదువుతుంటే నేను ఒకటి ఏంది గర్ల్స్ కాలేజీలో చదవడం అని. కానీ నిజంగా ఆ రోజు జమ్మన్న సార్ నిర్ణయం కానీ మా నాన్నగారి నిర్ణయం కానీ కరెక్ట్ అని తెలియడానికి దాదాపు వన్ ఇయర్ పట్టింది. ఆ ఇయర్లో ఈవెన్ దో క్లాస్ ఫస్ట్ వచ్చిన స్టూడెంట్స్ ఆర్ట్స్ కాలేజీలో చేరినా కూడా చాలామంది తక్కువగా పాస్ అయ్యారు. దాంట్లో నేను కూడా ఉన్నానని చెప్పి గర్వంగా ఫీల్ అయ్యాను. మా బ్యాచ్లో కోసిగి నుంచి ఎవరైతే ఆదోనికి వచ్చి చదివారో వాళ్ళల్లో గర్ల్స్ కాలేజీలో నేను కూడా ఒక అమ్మాయిని. కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. అప్పుడున్నటువంటి లెక్చరర్స్ బాట్నీ మేడం పద్మావతి గారు అయితేనేమి, అదేవిధంగా కుల్లాయప్ప గారు జువాలజీ సార్ అయితేనేమి, మిగతా టీచర్స్ లెక్చ మాకు యాక్చువల్గా లెక్చరర్స్ చాలా తక్కువగా ఉన్నారు అప్పట్లో. ఆలూరుకి వెళ్ళే వాళ్ళు అట్ the same time ఆదోనిలో చ అంటే చాలా ఇబ్బంది పడ్డాం మేము. పొద్దున్న స్కూల్ ఉండేది, మధ్యాహ్నం కాలేజ్ ఉండేది. ఇన్ని ఫెసిలిటీస్ కూడా అప్పుడు మాకు నైంటీ సెవెన్లో ఉండేవి కావు. కానీ ఇప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ కల్పించి పేరెంట్స్, నిజంగా చెప్తున్నా నేను ఎందుకు మీకు పాదాభివందనం చేశానంటే, పేరెంట్స్ పిల్లల్ని చదువుకుంచడానికి చాలామంది పేరెంట్స్ ఒప్పుకోరు ఇప్పటికీ కూడా. ఎస్పెషల్లీ ఆలూరు, మంత్రాలయం, ఆదోని గ్రామాల్లో ఉన్నటువంటి, రూరల్ ఏరియాలో ఉన్నటువంటి పేరెంట్స్, ఎందుకంటే నేను చాలామంది పేరెంట్స్ని కలుస్తుంటా కదా, వాళ్ళు టెన్త్ వరకే చదివించి మిగతా హయ్యర్ ఎడ్యుకేషన్ చదివించడానికి కొంతమంది పేరెంట్స్ వెనకడుగు వేస్తారు. ఎందుకులేమ్మా, మేము వలసలు ఎక్కువ వెళ్ళిపోతాము, మా పిల్లల్ని పెళ్లి చేసి పంపిస్తే మా గుండెల మీద భారం తగ్గినట్టు అవుతుంది అని చెప్పి చాలామంది పేరెంట్స్ ఈ విధంగా చేస్తారు. నిజమా కాదా అనేది మీ అందరికీ తెలుసు, ఎస్పెషల్లీ అమ్మాయిలకి చాలా బాగా తెలుసు. నాకు తెలుసు మీరు ఎంత ఫైట్ చేసి ఇక్కడ హాస్టల్లో ఉంటున్నారు మీ పేరెంట్స్తో, ఎందుకంటే వాళ్ళ భయం కూడా వాళ్ళకు ఉంటుంది. ఈ సమాజంలో ఏ విధంగా ఉంది అనేది మనం రోజు చూస్తున్నాం, ఎలాంటి ఘటనలు జరుగుతున్నాయి అనేది రోజు చూస్తున్నాం. కాబట్టి వీటి మిమ్మల్ని ధైర్యంగా మీ పేరెంట్స్ మీ మీద నమ్మకంతో, నా బిడ్డ ఈరోజు అడిగింది, నేను స్కూల్లో కాలేజీలో జాయిన్ చేయించాను, నా బిడ్డ చదువుకుంటుందని పేరెంట్స్ ఏ విధంగా అయితే మిమ్మల్ని నమ్మకం పెట్టి మిమ్మల్ని కాలేజీలో వదిలారో ఆ నమ్మకాన్ని మీరెవ్వరు కూడా వమ్ము చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీరు మంచిగా ఎడ్యుకేషన్ చేయాలి. ఇప్పుడు ఇందాక నేను మేడం గారితో మాట్లాడాను, ఎంతమంది స్టూడెంట్స్ ఎక్కడెక్కడి నుంచి వస్తారు మేడం అని. దాదాపుగా హాస్టల్స్ నుంచి వస్తారు. అదేవిధంగా చాలామంది డైలీ బస్ ద్వారా వస్తున్నారని చెప్పి తెలిసింది. బస్సు ద్వారా అంటే చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ మనకి తగినన్ని ఇంకా హాస్టల్ సీట్లు లేవు. డెఫినెట్.